ZEE4TVకి స్వాగతం. పత్తికొండ ముస్లిం మహిళ, ఇద్దరు పిల్లలు అదృశ్యం. పత్తికొండలోని ముస్లిం వీధిలో నివాసం ఉంటున్న వన్నూర్ వలి భార్య షేక్ షహనాబీ, ఆమె కుమార్తె జాస్మిన్, కుమారుడు అలీ అహ్మద్ అదృశ్యమయ్యారని పత్తికొండ అర్బన్ సిఐ మురళీమోహన్ తెలిపారు. దేవనకొండ మండలానికి చెందిన నూర్ అహ్మద్ తన కుమార్తె షేక్ షహనాబీని పత్తికొండలోని ముస్లిం వీధిలో నివాసం ఉంటున్న బేల్దారి వన్నూర్ వలికి ఇచ్చి వివాహం చేశారు. కొన్నాళ్ల నుంచి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు చోటు చేసుకోవడంతో పిల్లలతో కలిసి ఇంటి నుంచి ఆమె వెళ్లిపోయింది. బంధువులు పలుచోట్ల గాలించినా ఆచూకీ తెలియలేదు. దీంతో షహనాబీ తండ్రి పత్తికొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఆమె సోదరుడు అనేక చోట్ల బంధుమిత్రులు ఊర్లలో కూడా గాలింపు చర్యలు చేపట్టినా ప్రయోజనం లేకుండా పోయిందని, ఆమె ఆచూకీ తెలిపిన వారికి తగు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుందని ఆమె సోదరుడు తెలియజేశారు. Over to news ZEE4TV.
నా పేరు షక్షావలి.
గట్టిగా చెప్పు.
నా పేరు షక్షావలి. మా చెల్లెల పేరు షాహినా. మా చెల్లెలకు 12 సంవత్సరాల క్రితం పత్తికొండకు ఇచ్చి వివాహం చేసినాము. కొన్ని చిన్న చిన్న మనస్తాపాల వల్ల మా చెల్లెలు గత 30 రోజుల నుంచి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. తన కూతుర్ని, కుమారుని ఎంట తీసుకొని వెళ్ళిపోయింది. ఈ పిల్లల్ని కానీ మా చెల్లెలను కానీ కనబడిన, చూసినా, మీకు తెలిసిన ఈ కింద ఇవ్వబడిన నంబర్లకు తెలియజేయగలరు. అమ్మ, నేను మీ అన్నను మాట్లాడుతున్నాను, షక్షావలి. నువ్వు ఎక్కడున్నా, ఏ స్టేజ్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు వీడియో చూసినా లేకుంటే ఇతరులు నీ గురించి చెప్పినా, సమాచారం ఇచ్చినా, ఎటువంటి భయం లేకుండా ఖచ్చితంగా నువ్వు ఇంటికి రావాలని కోరుకుంటున్నా. నీ గురించి ఆలోచించి అమ్మ నాన్న అన్నం తిప్పలు అన్నీ మానేసి మంచానికి పన్నారు. నీకు చిన్న జ్వరం వచ్చినా నాన్న నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినాడు అనేది నాకన్నా నీకే ఎక్కువ తెలుసు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని నువ్వు ఎక్కడైనా కానీ ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సినదిగా కోరుతున్నా.